Hyderabad లోని ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. మెట్రో స్టేషన్ కిందున్న దత్తసాయి కమర్షియల్ కాంప్లెక్స్ లో మంటలు ఎగసిపడ్డాయి. ఈ కాంప్లెక్స్ ను ఆనుకుని తపాడియా డయాగ్నోస్టిక్ సెంటర్ ఉంది. ఆ ఆసుపత్రిలోని రోగులను కిందికి దించుతున్నారు అధికారులు. ఇదే కాంప్లెక్స్ లోని ఫర్నిచర్ షోరూమ్ కూడా మంటలు అంటుకున్నాయి. వెంటనే హుటాహుటిన సంఘటనా స్థలానికి ఫైర్ ఇంజన్లు చేరుకున్నాయి. మంటలను అదుపు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. Hyderabad లోని ఆర్టీసీ క్రాస్ రోడ్లో భారీ అగ్ని ప్రమాదానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అడిగి తెలుసుకుందాం. కిరణ్, మంటలు అదుపులోకి వచ్చాయా లేదా? ఫైర్ ఇంజన్లు ఎన్ని ఉన్నాయి అక్కడ?
దేవి, ఆర్టీసీ క్రాస్ లోని దత్తసాయి కాంప్లెక్స్ లోని నాలుగో అంతస్తులో అగ్ని ప్రమాదం సంభవించింది. ప్రస్తుతానికి మనం ఘటనా స్థలం వద్ద ఉన్నాము. విజువల్స్ లో చూడొచ్చు. ఇంకా కూడా ఆ దత్తసాయి కాంప్లెక్స్ లోని నాలుగో అంతస్తు ఎక్కడైతే ఇది ప్లాస్టిక్ గోడౌన్ ఉందో, ప్లాస్టిక్ గోడౌన్ లో మంటలు ఒక్కసారిగా చెలరేగాయి. స్థానికులు హండ్రెడ్ డయల్ సమాచారం ఇచ్చారు. హుటాహుటిన రెండు ఫైర్ ఇంజన్లు అలాగే పోలీసులు ఘటనా స్థలాన్ని చేరుకొని మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. గడిచిన అరగంట సేపు నుంచి కూడా ఫైర్ రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. బ్రిగేడ్ నేతృత్వంలో ఫైర్ సిబ్బంది వాటర్ ఫైట్ ఫైటింగ్ కొనసాగిస్తున్నారు. ప్రస్తుతానికి మనము NTV స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్ విజువల్ చూడొచ్చు. అయితే ఒక్కసారిగా మంటలు చెలరేగిన క్రమంలో ఎక్కడైతే ఈ మెట్రో స్టేషన్ ఉందో, ఆర్టీసీ క్రాస్ రోడ్ సంబంధించిన మెట్రో స్టేషన్ ఉందో, ఆ మెట్రో స్టేషన్ సంబంధించిన ప్రయాణికులందరూ కూడా ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. ఇందులో ఉన్న ఎవరైతే ఇద్దరు చిక్కుకొని ఉన్నారో వారిని చాలా సేఫ్ గా ఆ పోలీసులు బయటకు తీసుకువచ్చారు. మనం చూడొచ్చు, ఇంకా రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతూనే ఉంది. అయితే సుమారు అరగంట నుంచి కూడా ఈ రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. కొద్ది నిమిషాల క్రితమే ఇటు ఫోమ్ తో పాటుగా బయట వాటర్ ఫైటింగ్ కూడా కొనసాగుతుంది. మనతో పాటు మాట్లాడేందుకు ఏసీపీ చిక్కడపల్లి ఆ ఎవరైతే ఉన్నారో రమేష్ వారు వారితో మాట్లాడు. రమేష్ గారు, మంటలు అదుపులోకి వచ్చాయా? రెండోసారి కూడా మంటలు చెలరేగుతున్నాయి. ప్రస్తుతం సిచ్యువేషన్ ఏంటి?
ప్రస్తుతం ఇక్కడ అందరూ రెస్క్యూ ఆపరేషన్లో ఉన్నారు. ఆల్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఆల్ డిపార్ట్మెంట్ రెస్క్యూ ఆపరేషన్లో ఉన్నారు. మీరు కూడా చూస్తున్నారు. ఇక్కడ రెస్క్యూ ఆపరేషన్ చేయడం మనం ఫస్ట్ అక్కడ ఉమెన్ లాస్ కంట్రోల్ చేశాము. ఉమెన్ లాస్ ఏం లేదు. ఇప్పుడు మంటలు అదుపులోకి వచ్చాయి. ఆల్ ఆల్ జిహెచ్ఎంసీ ఫైర్ అందరూ కోఆపరేటివ్ చేస్తున్నాం. ఇక్కడ
లోపల ఎవరైనా చిక్కుకొని ఉన్నారా?
లేరు, ఇద్దరు ఉంటే ఇద్దరిని రెస్క్యూ చేశాము.
సో ఎలా జరిగిందండి షార్ట్ సర్క్యూట్ వల్ల ఎలా?
అది ఇంకా నిర్ధారణ కాదు ఇప్పుడు. అది తర్వాత ఫైర్ ఫస్ట్ ఫైర్ స్టాప్ కావాలి. ఫైర్ స్టాప్ అయిన తర్వాత we'll take investigation.
So మొదట ఎక్కడైతే ఫైర్ మంటలను అయితే అదుపు చేసేందుకైతే ఇంకా రెస్క్యూ ఆపరేషన్ కొనసాగిస్తున్నాం అని చెప్తా ఉన్నారు. రెండు ఫైర్ ఇంజన్లు స్పాట్ కు చేరుకున్నాయి. షార్ట్ సర్క్యూట్ కారణంగా ఈ ప్రమాదం సంభవించిందని ప్రాథమికంగా అంచనాకు వచ్చారు. అయితే దత్తసాయికి సంబంధించిన కమర్షియల్ కాంప్లెక్స్ లో నాలుగో అంతస్తులో ఒక కంపెనీకి సంబంధించిన ప్లాస్టిక్ గోడౌన్ ఇందులో ఉంది. మొదట మంటలు వ్యాపించాయి, పెద్ద ఎత్తున ఫైర్ సిబ్బంది మంటలు అదుపులోకి తీసుకొచ్చారు. అయితే కొద్ది నిమిషాల క్రితమే మరోసారి కార్నర్ నుంచి కూడా పెద్ద ఎత్తున మంటలు వ్యాపిస్తా ఉన్నాయి బయటికి. వాటిని మాత్రం కంట్రోల్ చేసే విధంగా ఫైర్ సిబ్బంది ఫైర్ ఫైటింగ్ కొనసాగుతున్నారు. ఈ మంటలు పక్కకు వ్యాప్తి చెందకుండా ఉండేందుకు డంగోరియా హాస్పిటల్ ఉంది పక్కనే, అలాగే దీని వెనుక కూడా కమర్షియల్ రెసిడెన్షియల్ కాంప్లెక్స్ ఉన్నాయి. సో మంటలు అదుపు చేసేందుకు అలాగే పక్కన వ్యాప్తి చెందకుండా ఉండేందుకు కూడా నలువైపులా ఫైర్ ఫైటింగ్ కొనసాగుతుంది. గడిచిన అరగంట సేపు నుంచి కూడా ప్రస్తుతం అయితే ఫైర్ రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. అయితే షార్ట్ సర్క్యూట్ కారణంగానే మంటలు ఎగిసి పడుతున్నాయి. అలాగే ఫైర్ ఇన్సిడెంట్ జరిగిందనేది పోలీసులు అంచనాకు వచ్చారు. ప్రాథమికంగా మొదట ఈ గ్లాసెస్ అన్నింటినీ కూడా బ్రేక్ చేశారు. మరోవైపు లాడర్ సహాయం ద్వారా వేరే ఆ ఫ్లోర్ నుంచి ఫోర్త్ ఫ్లోర్ అటువైపు నుంచి కూడా ఫైర్ ఫైటింగ్ కొనసాగుతూనే ఉంది. మొత్తంగా పరిశీలిస్తే ఆ గడిచిన అరగంట సేపు నుంచి కూడా అధికారులు, ఫైర్ సిబ్బంది అలాగే పోలీసులు సమన్వయంతో మంటలు అదుపు చేసేందుకు తీవ్ర స్థాయిలో కూడా శ్రమిస్తా ఉన్నారు. మరికొద్ది సేపట్లో మంటలు కూడా అదుపులోకి తీసుకొస్తామని చెప్తున్నారు. అయితే ఈ బిల్డింగ్ లో ఉన్న ఇద్దరు ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వారిని చాలా సేఫ్ గా సురక్షితంగా పోలీసులు లాడర్ సహాయం ద్వారా కిందికి దించారు.
కిరణ్, ఫైర్ ఫైటర్స్ లోపలికి వెళ్ళడానికి అనుకూలంగా ఉందా రెస్క్యూ ఆపరేషన్ కి?
ప్రస్తుతం అయితే ఈ బిల్డింగ్ లో ఎవరు కూడా లేరు. అయితే వెంటనే మంటలు ఒక్కసారిగా ఎగిసిపడుతున్న క్రమంలో వారందరూ కూడా భయంతో పరుగులు తీశారు. మరోపక్క మెట్రో ప్లాట్ఫామ్ సంబంధించిన ప్రయాణికులు కూడా ఆ భయాందోళనకు గురయ్యారు. వెంటనే పోలీసులు సమాచారం ఇచ్చారు. రెండు ఫైర్ ఇంజన్లు ఘటనా స్థలానికి చేరుకున్నాయి, మంటల్ని అదుపులోకి తీసుకొస్తున్నాయి. ప్రస్తుతం అయితే శ్రీ దత్తసాయి కాంప్లెక్స్ సంబంధించి కమర్షియల్ కాంప్లెక్స్ ఎక్కడైతే ఉందో ఆ ఫ్రంట్ బ్రేక్స్ మిర్రర్స్ అన్ని కూడా బ్రేక్ చేసి ఫైర్ ఫైటింగ్ కొనసాగుతా కొనసాగిస్తున్నారు. మరోవైపు నలువైపుల నుంచి కూడా ఫైర్ ఫైటింగ్ కొనసాగుతుంది. మరికొద్ది సేపట్లో మంటలను అయితే అదుపులోకి తీసుకొస్తాం. మొదట మంటలు వ్యాపించకుండా తగిన జాగ్రత్తలు తీసుకొని ఆ ఫైర్ ఫైటింగ్ కొనసాగిస్తున్నామని పోలీసులు చెప్తున్నారు. దేవి,
కిరణ్, ఫైర్ ఫైటర్స్ లోపలికి వెళ్ళడానికి రెస్క్యూ ఆపరేషన్ కి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉందా కమర్షియల్ కాంప్లెక్స్ లోపల?
వచ్చారుందో ప్లాస్టిక్ గోడౌన్ లో మంట